కష్టములను చాల కలిగించు కోపమే కడకు దిగులు మిగులుగాంచగాను. కోపములను మానకుండంత సౌఖ్యము చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరూ వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు ఈ యొక్క Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. మరి ఈరోజు చెప్పబోయే జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా? ఓకే, ఏం లేదు. ఒక పిల్లవాడు అంటే ఇద్దరు పేరెంట్స్ మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు? మీ అబ్బాయికి అంటే ఒక ఆయన అంటుండు ఇంకొక ఆయనతోటి, మీ అబ్బాయికి ఎప్పుడూ మొదటి ర్యాంకేనట, మీ అబ్బాయికి ఎప్పుడూ మొదటి ర్యాంకేనట. అయితే ఆయన ఏమంటాడు? అవును, ఎన్ని డబ్బులు పెట్టి చదివించినా కూడా వాడికి తక్కువ ర్యాంకే వస్తుంది. <laughs> అర్థమైందా? ఈయన అంటాడు, ఏమంటాడు? మీ అబ్బాయికి ఎప్పుడూ మొదటి ర్యాంకేనట. అయితే ఆయన ఏమంటాడు? అవును, ఎన్ని డబ్బులు పెట్టి చదివించినా వాడికి తక్కువ ర్యాంకే వస్తుంది. <laughs> ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈరోజు జోక్ తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయండి, ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా ఉండండి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.